జయమంగళం నిత్య శుభమంగళం మా కన్న తండ్రికి జయమంగళం, మా ముద్దు తనయునికి శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం మా కన్న తండ్రికి జయమంగళం, మా ముద్దు తనయునికి శుభమంగళం. సర్వలోకాలను చక్కగా పాలించు సర్వేశ్వరమున జన్మించినావు. సర్వదేవతలు నిన్ను సర్వదా రక్షింప చిరంజీవివై నీవు వర్ధిల్లవయ్యా, అక్షయముగా నీవు వర్ధిల్లవయ్యా. జయమంగళం నిత్య శుభమంగళం మా కన్న తండ్రికి జయమంగళం, మా ముద్దు తనయునికి శుభమంగళం. భద్రగిరివాసుడు ఆదర్శమూర్తి సీతారాముని దీవెనలతో నీవు సకల గుణరాముడై వర్ధిల్లవయ్యా, చిరంజీవివై నీవు వర్ధిల్లవయ్యా, అక్షయముగా నీవు వర్ధిల్లవయ్యా. జయమంగళం నిత్య శుభమంగళం మా కన్న తండ్రికి జయమంగళం, మా ముద్దు తనయునికి శుభమంగళం. దుష్టులాదును మాడి శిష్ట రక్షణ చేసిన దేవకీ నందనుడు గోపికా వల్లభుడు శ్రీకృష్ణ పరమాత్మ దీవెనలతోటి చిరంజీవివై నీవు వర్ధిల్లవయ్యా, అక్షయముగా నీవు వర్ధిల్లవయ్యా. జయమంగళం నిత్య శుభమంగళం మా కన్న తండ్రికి జయమంగళం, మా ముద్దు తనయునికి శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం మా కన్న తండ్రికి జయమంగళం, మా కన్న తండ్రికి జయమంగళం, మా కన్న తండ్రికి జయమంగళం.